Hi friends, welcome back to Sadhana Vlogs YouTube channel. Friends, ఇది పార్ట్ 2. మనం ప్రీవియస్ షార్ట్ చూసిన వాళ్ళకి ఇది కొంచెం క్లియర్గా అర్థమవుతుంది, లేని వాళ్ళు ఫస్ట్ దాన్ని చూడండి. ఫ్రెండ్స్, మళ్ళీ కూడా నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మనం అంటే నా సజెషన్ ఏంటంటే కొంచెం ఉసుక పోసుకోండి. ఉసుక పోసుకొని కొంచెం పలచగా పోసుకున్న తర్వాత దాని మీద ఈ గ్రిల్ పెట్టండి. సో ఇట్లా పోసుకోవడం వల్ల మన కింద షీట్ అనేది కొంచెం ఖరాబ్ కాకుండా బాగుంటుంది. సో గ్రిల్ అది పెట్టుకున్న తర్వాత మీరు దాని మీద బొగ్గులు వేసుకొని ఒక చిన్న కర్పూరము పెట్టి అంటిస్తే బొగ్గులు కూడా మన తొందరగా నిప్పులు అవ్వడానికి వీలుంటుంది. సో ఆ బొగ్గులు కూడా అంటుకోవడానికి మనకు ఒక చిన్న మిషన్ లాంటిది ఇచ్చారు గాలి కొట్టడానికి. సో ఆ గాలి చూడొచ్చు మీరు ఆ మిషన్ ఎలా ఉందని చెప్పి. సో ఆ మిషన్ ఎలా ఉందో చూడండి. అయితే మిషన్కి ఒక చిన్నది కీ లాంటివి ఉంటుంది, అది పక్కనే ఉంది. బట్ నాకు అది తెలియక నేను ఆల్మోస్ట్ ఒక 30 సెకండ్స్ నుంచి 60 సెకండ్స్ వరకు టైం వేస్ట్ జరగడం జరిగింది. నేను దాన్ని అక్కడ వస్తానా, ఇక్కడ చెక్ చేస్తాను, బటన్ ఏమైనా ఉంటుందా అని అక్కడ చెక్ చేస్తాను. లాస్ట్కు నాకు అప్పుడు అర్థమైంది. అప్పుడు దాన్ని తీసుకొని నేను దాంట్లో సెట్ చేసి మన ఇంతకుముందుకు వడ్ర వాళ్ళు మన గొడ్డలు రెడీ చేసే వాళ్ళు కొడతారు కదా, ఇట్లా తిప్పుతారు కదా. సో అట్నే నేను తిప్పుతుంటే గాలి వస్తుంది. సో అప్పుడు మన బొగ్గులకి వెళ్ళి చూపెడితే మనకు కొంచెం గాలికి కొంచెం ఈజీగా బొగ్గులు కూడా నిప్పులు అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం అది పెట్టుకున్న తర్వాత ఇది యాక్చువల్గా ఏంటంటే ఆ చేతిలో పట్టుకొని తిప్పాను కదా, బ్లాక్ కలర్ చిన్నది ఇది ఈ టోటల్. సో ఇది ఆ క్లిప్ చిన్నది, యాక్చువల్గా ఏం లేదు, దానికి హ్యాండిల్ టైప్, ఇది సూట్ కేస్ టైప్ ఉండేది, దాని కింద పెట్టేదాన్ని. సో పెట్టుకున్న తర్వాత మీది గ్రిల్ సెట్ చేసుకొని పైన షీట్ సెట్ చేసుకొని డైరెక్ట్ మన ఏదైతే ఆ స్టిక్స్కు చికెన్ పెట్టుకుంటామో దాని మీద పెట్టుకొని డైరెక్ట్ కబాబ్ రెడీ చేసుకొని వేడివేడిగా లాగించడమే. సో ఇట్లా సెట్ చేసుకోండి. దీని కాస్ట్ నాకు జస్ట్ 548 రూపీస్ ఏమో పడ్డది. ఈ కాస్ట్కి ఇది వర్తా కాదా అని మీరు కామెంట్లో కామెంట్ చేయండి. సో ముందు ముందు వీడియోస్లో కూడా మనం దీని మీద ఎట్లా కబాబ్ చేసుకుంటాం అనేది కూడా షార్ట్స్ రూపంలో కానీ లాంగ్ వీడియో రూపంలో కానీ మీ ముందు నేను ఉంచుతా. సో యూజ్ చేసిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అన్ని ఐటమ్స్ కూడా అందులో పెట్టి మనం ఫోల్డ్ చేసి తిరిగి తిరిగి అన్నీ అందులో పెట్టి తర్వాత ఈ షీట్ పైన పెట్టి మన కింద ఉన్న స్టాండ్స్ని రెండు కూడా క్లోజ్ చేసుకొని తిరిగి ఆ బాక్స్లో పెట్టేసి మన బాక్స్ ఎక్కడికంటే అక్కడికి కంఫర్టబుల్గా తీసుకెళ్ళిపోవచ్చు. వెళ్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.